గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ నేతృత్వంలో వివిధ పార్టీలకు చెందిన వారు కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చేరారు. మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు గంగిశెట్టి రాజు, నాచారం దేవస్థాన మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణతో పాటు వివిధ హోదాల్లో పనిచేసిన బీఆర్ఎస్ శ్రేణులు ఈ రోజు గజ్వేల్లో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
మీకైనా పడుతున్నారా ఎవరైనా?
నర్సారెడ్డి గారి నాయకత్వం.
జాయిన్ అవ్వడం మా అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేసిన 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు కంప్లీట్ చేశారు. ఆ 6వ గ్యారంటీ కూడా 15th August లోపల చేస్తా అని మాట ఇచ్చారు. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ద్వారా పేద ప్రజలకు సేవ చేసే భాగ్యం మాకు కలిగినందుకు సంతోషిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మా నాయకులకు కూడా చెప్తున్నా, ఎప్పుడైతే మీరు కండువ కప్పుకుర్రో మమ్మల్ని ప్రశ్నించేది కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా నడిచే అధికారం మీ అందరికి వచ్చింది. ఎట్లయితే 10 ఏళ్ళ కింద కాంగ్రెస్ ఎమ్మెల్యేగా నేను గెలిచింనో ఆ పూర్వ వైభవం తీసుకొస్తున్నందుకు మీ అందరికి కూడా ఎప్పుడు కూడా రుణపడి సేవ చేసే భాగ్యం మళ్ళా కల్పిస్తుర్రు. మీరు కూడా మేము ఎప్పటి నుంచో కాంగ్రెస్ ఉన్నాం, మళ్ళీ ఇంకా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అభివృద్ధి చెందాలి గజ్వేల్లో రేపు రాబోయే కాలంలో ఇప్పుడు ఎంపీ గెలుచుకుంటూ ఎంపీ తర్వాత వచ్చే ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ మున్సిపల్ కానీ అన్నీ గెలిచే విధంగా మీ సూచనల ప్రకారం నేను కూడా నడుచుకుంటా. మీరు కూడా మన కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కేసీఆర్ ఎమ్మెల్యే కాదు, మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నది. ఆ విధంగా మనం సేవ చేద్దాము, ప్రజలకు పోదాము, ప్రజలకు సేవ చేసి ఇంకెక్కువ ఓట్లు తెచ్చుకొని రేపు రాబోయే కాలంలో గజ్వేల్ పట్టణాన్ని సిద్దిపేట కాదు ఇంకా కొడంగల్ లేగా తీర్చిదిద్దే బాధ్యత కూడా మన రేవంత్ అన్న, ఎందుకంటే ఆయనకు రేవంత్ అన్నకు కూడా తెలుసు కేసీఆర్ను ఎదుర్కొని ఇక్కడ కార్యకర్తలు ఇంత గట్టిగా కొట్లాడుతారంటే తప్పక మన గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపు మీ అందరికి వస్తుంది. మీరు మంచిగా కష్టపడి మన పార్టీని అభివృద్ధి చేసే విధంగా మీరు చూడాలి. ఎందుకంటే పాత కొత్త ఏం లేదు, కానీ పాతగా ఉన్న మా సర్దారు XYZ అందరికి కూడా వాళ్ళని ముందటుండి మీరు పక్కకుండి నడిపించాల్సిందిగా మరి ఒకసారి మీ అందరినీ కోరుతున్నా. మా రాజును కానీ రేగొండ కానీ అప్పుడు పోయి వాళ్ళ విడిచి మళ్ళీ పార్టీలకు ఆహ్వానిస్తూ, మా సత్యనారాయణ సేటు ఆయనకి ఇప్పుడు బాధ్యత ఉంది. వెనకడ మేము ఉప సర్పంచ్ చేసినాం, మరి ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ చేసే బాధ్యత తీసుకోవాలి. ఆయన కాదు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అంటే నువ్వు కూడా ఉండొచ్చు, ఆయన నారాజు కాదు. ఈ విధంగా రేపు గజ్వేల్లో మున్సిపాలిటీ కైవసం చేసుకునే విధంగా మేము అందరం కూడా ప్రయత్నం.